నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల శాఖ కువైట్లోని ప్రజలను హెచ్చరించడం జరిగింది. కువైట్లో విద్యుత్ కేబుల్స్ ఏవైతే ఉన్నాయో ఇటీవల కాలంలో భారీగా దొంగతనాలకు గురవుతూ ఉన్నాయి. కేబుల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కువైట్లో ఉన్న కొంతమంది ప్రవాసులు కానీ కువైటీ పౌరులు కానీ వాటిని దొంగతనం చేసి ఇతర దేశాలకు ఇతరులకు అక్రమ రవాణా చేస్తూ ఉన్నారు. తద్వారా వాళ్ళు డబ్బు సంపాదించుకుంటూ ఉన్నారని చెప్పి విద్యుత్ మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. అలాగే విద్యుత్ మంత్రిత్వ శాఖ అధికారులు మాట్లాడుతూ విద్యుత్ కేబుల్స్ యొక్క విపరీతమైన దొంగతనాల గురించి హెచ్చరిస్తూ ఉన్నామని చెప్పి వాటి వాస్తవ విలువ కంటే కూడా ఎక్కువ నష్టం వాటిల్లుతూ ఉంది. ఈ నష్టాలు సేవా సదుపాయం యొక్క ఆర్థిక స్థిరత్వాన్ని ప్రభావితం చేయడమే కాకుండా విద్యుత్ మరియు నీటి వ్యవహారాల శాఖ వంటి ముఖ్యమైన యుటిలిటీలలో గణనీయమైన అంతరాయాలకు దారితీస్తాయని చెప్పి అధికారులు వెల్లడిస్తూ ఉన్నారు. అలాగే గత నెల క్రితం మనం చూసుకుంటే కువైట్లో 5 మంది ప్రవాసులు అలాగే 60,000 దినార్ల విలువ చేసే విద్యుత్ కేబుల్స్ ను చోరీ చేసి దొరికినట్లు అందరికీ తెలిసిన విషయమే అన్న. ఇటీవల కాలంలో విద్యుత్ కేబుల్స్ ను దొంగలించే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. దీంతో మంత్రిత్వ శాఖకు లక్షల దినార్లలో భారీ నష్టాలు వాటిల్లుతూ ఉన్నాయని చెప్పి ఇటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి మంత్రిత్వ శాఖ హెచ్చరించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.